Good morning childrens. ఈరోజు మన నాలుగో తరగతి తెలుగు తోటలో ఒక మంచి ఈ మాసపు పాట ఉంది. మరి ఈ మాసపు పాటని మనం చక్కగా నేర్చుకోవాలి. ప్రతి విద్యార్థి మన తెలుగు తోటలో ఉన్న పాటల్ని ప్రాక్టీస్ చేయాలి. ఖచ్చితంగా ఆ పాటల్ని మీరు చక్కగా పాడడానికి, అంటే లయబద్ధకంగా తాళం పడే విధంగా పాడడానికి ప్రయత్నం చేయాలి. అలా నేర్చుకుంటే మనకు ఇంకా నేర్చుకోవాలనే ఆనందము, తపన కలుగుతుంది. మరి ఈ పాటని మనందరం కలిసి చక్కగా పాడదాం. మరి మరి ఈ పాట నేర్చుకునే ముందు ఈ పాట ఎవరు పాడారు, ఎవరు రాశారు అనేది మనం క్షుణ్ణంగా తెలుసుకోవాలి. మరి ఈ తేనెల తేటల మాటలతో అనే గేయాన్ని ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారు రాశారు. ఈయన జననం వచ్చేసరికి ఇరవై తొమ్మిది ఐదు పంతొమ్మిది వందల నలభై నాలుగులో పుట్టాడు. ఈయన మరణించింది ఇరవై ఐదు ఏడు రెండు వేల పంతొమ్మిది, అంటే ఒక ఐదేళ్ల క్రితము. మరి ఇతను కవి, కథకుడు, విమర్శకుడు. తెలుగులో అనుభూతి కవిత్వానికి ప్రతినిధి. అనుభూతి గీతాలు ఈయన కవితా సంపుటి. లలిత గీతకర్త, ఆకాశవాణిలో కూడా ఈయన పనిచేశారు. ఈయన పేరేంది? ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారు. మరి ఈయన చక్కటి పాటను మీకోసము, భావితరాల పిల్లల కోసము చక్కటి పాటను అందించాడు. కాబట్టి మరి ఈ పాటని ఒకసారి మనం చక్కగా పాడి నేర్చుకుంటే పాట చాలా బాగుంటుంది. పాటలో మంచి భావాలు ఉన్నాయి, పాటలో మంచి విషయం ఉంది. కాబట్టి ఈ పాటని చక్కగా మనం పాడి నేర్చుకోవాలి. మరి నేను పాడుతున్నాను, మీరందరూ జాగ్రత్తగా గమనించాలి. ఈ పాటని తర్వాత మీరు ఇంటికెళ్ళి తగిన రీతిలో మీకు నచ్చే విధంగా ప్రాక్టీస్ చేయటం మాత్రం మర్చిపోద్దు సుమి. tenela tetalatho మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. tenela tetalatho మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. tenela tetalatho మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా.
సాగర మేఘలు చుట్టుకొని సురగంగ చీరగా మలుచుకొని, సాగర మేఘల చుట్టుకొని సురగంగ చీరగా మలుచుకొని, గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. గంగ జటాధర భావనతో హిమశైల రూపమే నిలబడగా, గంగ జటాధర భావనతో హిమశైల రూపమే నిలబడగా, గలగల పారే నదులన్నీ ఇక బృందగానమే చేస్తుంటే, తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. ఎందరో వీరుల త్యాగ బలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం. ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం. వారందరినీ తలుచుకొని మన మానస వీధిని నిలుపుకొని, తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. మన దేశ మాతనే కొలిచెదమా. మన దేశ మాతనే కొలిచెదమా.
ఇది పాట. మరి ఈ పాటలో చక్కటి పదాలతో అంటే చక్కటి మాటలతో మన దేశాన్ని, మన దేశమాతని కొలవాలన్నది, మరి భావం భాగ్యం ఇవన్నీ సమకూర్చుకొని మంచి జీవనాన్ని గడపాలనేది ఈ పాట, ఈ గేయ పల్లవిలోని భావం. తర్వాత సాగర మేఘల చుట్టుకొని స్వరగంగ చీరగా మలుచుకొని. మరి సాగర మేఘలు, మేఘాలు ఎలా ఉంటాయి? పైన ఒకదాని ఒకదాని కలుసుకుంటూ పోతుంటాయి. మరి ఆ విధంగా స్వరగంగ చీరలా కలుసుకొని అంటే స్వరగంగ చీరలాగా మలుచుకొని గీతాగానం పాడుకుంటూ మన దేవికి అంటే మన దేశానికి హారతి ఇవ్వాలి. ప్రతి ఒక్కరూ దేశభక్తిని కలిగి ఉండాలనేది ఖచ్చితంగా ఈ చరణం మనకి చెప్తుందన్నమాట. తర్వాత గంగ జటాధర భావనలతో హిమశైల రూపమే నిలబడగా, హిమాలయ పర్వతాలు ఎలా ఉంటాయి, మంచు ఎలా ఉంటుంది, ఆ విధంగా చక్కగా దాని యొక్క రూపాన్ని మనస్తత్వం అంటే తెల్లటి మనస్తత్వాన్ని తెల్లటి మనస్తత్వాన్ని అలవర్చుకోవాలి, స్వచ్ఛమైన మనసుని అలవర్చుకోవాలని చెప్పడానికి దీని యొక్క మూలం. గలగల పారే నదులన్నీ ఒక బృందగానంలాగా పాడుతుంటాయి. ఎప్పుడైనా చూడండి, నదులు పాడుతున్నప్పుడు సౌండ్ చక్కటి సౌండ్ వస్తూ ఉంటుంది. మరి ఆ విధంగా మీరందరూ కలిసికట్టుగా ఒక బృందగానం లాగా ఏర్పడాలి అనేది చెప్తుంది అనమాట. మరి మనకు స్వతంత్రాన్ని తీసుకొచ్చి పెట్టిన ఎందరో మహానువీరులు, వారందరినీ తలుచుకోవాలి. వాళ్ళ యొక్క త్యాగ ఫలమే మనం ఈనాడు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వాతంత్రం అనేది ఇది చెప్తుంది. కాబట్టి వారందరినీ తలుచుకొని మానస వీధిగా నిలుపుకోవాలి, చక్కగా నిలుపుకోవాలి. మరి ఇటు చక్కటి పాటని అందించిన మన ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ గారికి ఒకసారి కరచాల దొరలతో తప్పట్లు కొట్టండి. ఓకే, మరి ఈ పాటని కూడా మీరు కూడా చక్కగా ప్రాక్టీస్ చేసి మీరు కూడా ఇలాంటి భావాల్ని అలవర్చుకొని మీ భవిష్యత్తుని ఒక బంగారు బాటగా మలుచుకోవాలని నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ ఆశీర్వదిస్తున్నాను. ఓకేనా? Thank you.